దశరథ మహారాజు గారి పరిపాలనా కాలంలో Ayodya ఎంతటి వైభవాన్ని, ప్రఖ్యాతిని కలిగి ఉండేదో, ఆయన ఎంతటి వీరుడో, ధర్మపరుడో, సత్యమెరిగిన మహర్షి సమానుడైన రాజర్షియో, ముల్లోక ప్రముఖుడో, శత్రురహితుడో, మిత్రవంతుడో, ఇంద్ర కుబేరులతో పోల్చతగిన ధనవంతుడో ఎనునది ఈ ఆరవ సర్గ తెలియజేస్తుంది. నాటి దశరథ రాజర్షి పాలనలో Ayodya లో కాని కోసల సామ్రాజ్యమున కాని దైన్యత అనేది ఏ ఒక్కరిలో కూడా మచ్చునకైనా కనబడేది కాదు. అందరూ మహానుభావులే. అన్ని వృత్తుల వారు ధనవంతులు, దాతలు మరియు తమ తమ జీవితాల గురించి నిత్య సంతృప్తిని అనుభవించేవారే. వర్ణ వ్యవస్థను, దాని ప్రయోజనాన్ని గురించిన సుస్పష్టమైన అవగాహనను కలిగిన జ్ఞానమూర్తులే అందరూ. గౌరవాదరాలు సమున్నత స్థాయిలో సర్వజన గుణరంజకాలై వెలుగుతుండేవి. శ్రీ దశరథుని పాలనలో ఆకలి, రోగము, దొంగతనము, దుశ్శీలము, అశ్లీలత, మనోదేహాల మలినత, నాస్తికత, అబద్ధము, అక్రమ జీవితము ఎంత వెదకినా దొరకేవి కావని, అందరూ భోగభాగ్యాల లోటు ఏమాత్రము లేనివారేనని ఈ సర్గలో శ్రీ వాల్మీకి మహర్షి దర్శించి పలికించారు. ఆదర్శ పాలన, ఆదర్శ ప్రజ, ఆదర్శ సౌఖ్యం. శ్రీ దశరథుని పాలనలో నానావిధ జాతుల శ్రేష్టములైన ఏనుగులు, గుర్రములు, ఒంటెలు, గాడిదలు మరియు ఇతర పెంపుడు జంతువులు కూడా బహునాణ్యమైనవి ఉండినట్లు ఈ సర్గ మరియు ఇతర సర్గలు కూడా గానం చేస్తున్నాయి.